దేశంలో చోటు చేసుకుంటున్న డిజిటల్ అరెస్టులపై CBI దర్యాప్తు జరిపించాలని సుప్రీంకోర్టు అభిప్రాయం వ్యక్తం చేసింది. వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల పరిధిలో జరిగిన డిజిటల్ అరెస్టులకు సంబంధించిన కేసుల వివరాలు ఇవ్వాలని కోరింది. ఈ మేరకు అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు నోటీసులు జారీ చేసింది. హర్యానాకు చెందిన ఓ మహిళను ఇటీవల సైబర్ నేరగాళ్లు మోసగించిన వ్యవహారంపై ఆమె ఫిర్యాదు మేరకు సుమోటోగా కేసు విచారణ చేపట్టింది. మయన్మార్, థాయిలాండ్ వంటి దేశాల నుంచి సైబర్ నేరగాళ్లు డిజిటల్ అరెస్టులకు పాల్పడుతున్నట్లు CBI తరపున విచారణకు హాజరైన సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా కోర్టుకు వివరించారు. ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకున్న ధర్మాసనం ఈ కేసులపై విచారణ జరిపేందుకు ప్రణాళికతో రావాలని దర్యాప్తు సంస్థను ఆదేశించింది. ఈ కేసు దర్యాప్తును స్వయంగా పర్యవేక్షిస్తామన్న సుప్రీంకోర్టు అవసరమైన ఆదేశాలు ఇవ్వడానికి సిద్ధమని స్పష్టం చేసింది. ఈ కేసు దర్యాప్తు కోసం సైబర్ నిపుణులు సహా ఎలాంటి మౌలిక సదుపాయాలు అవసరమైనా తమ దృష్టికి తీసుకురావాలని సూచించింది. ఈ నెల పదిహేడున డిజిటల్ అరెస్టులపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు వ్యవస్థపై ప్రజల నమ్మకం సన్నగిల్లేలా చేస్తున్న ఈ నేరాలపై అభిప్రాయాలు చెప్పాలని కేంద్రం సీబీఐని ఆదేశించింది.